నెల్లూరు జిల్లాలో నెలకొన్న రాజకీయ చర్చపై సీఎం జగన్మోహన్రెడ్డి నుంచి నెల్లూరు నగర ఎమ్మెల్యే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కు సోమవారం పిలుపు వచ్చింది. దీంతో మూలాపేటలోని ఓ అభివృద్ది కార్యక్రమంలో ఉన్న అనిల్ హుటాహుటిన అమరావతి బయలుదేరారు. సీఎం నుంచి అనీల్‌కు పిలుపు వచ్చిందని తెలుసుకున్న నెల్లూరీయులు ఏమి జరుగుతోందోనని సర్వత్రా ఆసక్తిగా ఎదురుచూశారు. ఎట్టకేలకు తాడేపల్లిలోని సీఎం వైఎస్ జగన్మోహన్రెడ్డితో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ భేటీ అయ్యారు. దాదాపు అరగంటకు పైగా సీఎంతో అనిల్ మాట్లాడినట్లు తెలుస్తోంది. ఇటీవల కాలంలో అనిల్ చేసిన వ్యాఖ్యలు, లోకేష్ పాదయాత్ర వంటి వాటిపై సుదీర్ఘంగా చర్చించినట్లు సమాచారం. పార్టీ శ్రేయస్సు దృష్ట్యా నేతలంతా కలిసికట్టుగా నడిచి నెల్లూరు జిల్లాలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం కోసం కృషి చేయాలని సీఎం సూచించినట్లు తెలిసింది. కాగా ఇదిలా ఉంటే నెల్లూరు నగర నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న అభివృద్ది పనులకు నిధులు ఇవ్వాలని సీఎం జగన్మోహన్రెడ్డిని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కోరినట్లు సమాచారం. అయితే ఈ భేటీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.